హాయ్ ఫ్రెండ్స్, హలో, నమస్తే, వనకం. This is me Gopi. ఈ రోజు అయితే నేను వర్షం పడుతుంటే మా పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి వాళ్ళకు వేడి వేడిగా పకోడీని అయితే చేసి ఇవ్వాలనుకుంటున్నాను. Okay, ready. Pakodi కోసం అయితే ఇగో నేను ఇవన్నీ రెడీ చేసుకున్నా. దీనిలో పకోడీలో ఆనియన్స్లో శనగపిండి, తగినంత ఉప్పు, ఒక స్పూన్ కారం, ఇవన్నీ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కొంచెం వంట సోడా, కొంచెం ధనియాల పొడి, ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడేంత ఆయిల్ తీసుకొని ఆయిల్ మంచిగా వేడైన తర్వాత మనం ఆయిల్లో వేసుకోవడమే. పకోడీలను ఇలా మంచిగా ఎర్రగా కాలనివ్వాలి. ఇక వేడి వేడి పకోడీ అయితే రెడీ అయిపోయింది. వాళ్ళు వచ్చేసరికి ఇక వాళ్ళు తిని టేస్ట్ చూసి చెప్తారు మనకు ఎలా ఉందో. తినండి. టేస్ట్ ఎలా ఉంది?
సూపర్.
సూపర్. మీరు బాగా చదవండి, నేను మీకోసం అన్నీ రెడీ చేసి పెడతా ఉంటా.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please like, share and subscribe to our channel. Bye.